అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఏప్రిల్ 25వ తారీఖు శుక్రవారం రోజున ధనస్సు రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా టార్గెట్ చేస్తున్నారు. అలానే ఆ వ్యక్తి రహస్యంగా వీరిని గమనిస్తూ ఉన్నారు. ప్రస్తుత గోచారం ఎలా ఉంది అనేటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే ధనుసు రాశి వారు ఈ వీడియోను తప్పకుండా రహస్యంగా మాత్రమే చూడండి. ఎందుకో మనం పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. ఇక వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. వీడియోలోకి వెళితే గనక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూల నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలిద్దాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచివారు. ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అద్భుతమైనటువంటి గోచార ఫలితాలను అయితే ప్రస్తుతం నడుస్తూ అంటే గోచారాన్ని చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం కంటే కూడా ఈ రాశి వారికి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో వీరికి బాగా అర్థమవుతుంది. వీరి కష్టాలు మెల్లమెల్లగా తొలగిపోతూ ఉన్నాయని కూడా గమనిస్తూ ఉంటారు ధనుసు రాశి వారు. చాలా విషయాలలో కూడా ఇలా తేడాను వీళ్ళు చూస్తూనే ఉంటారు. మునుపటికి ఇప్పటికి ఎలా ఉన్నాము అనేటువంటి క్వశ్చన్ అయితే వీరిలో తప్పకుండా వస్తుంది. ఇక అంతేకాకుండా మునుపు అంటే ఇంతకు మునుపు ధనుసు రాశి వారికి ఏ పని చేసినా కూడా కలిసి రాకపోవడం కావచ్చు. అలానే ఎప్పుడు చూసినా ఏదో ఒక నిందల మీద పడటం, చేయని తప్పులకు శిక్షణ పడటం, అలాగే మాటలు పడటం, ఎప్పుడు చూసినా ఎవరో ఒకరు వీరిని ఏదో ఒక రూపంలో బాధ పెడుతూ ఉండడం, అవమానిస్తూ ఉండడం, అలాగే ఎంత కష్టపడినా సరే ప్రతిఫలాన్ని పొందకపోవడం, ఇలా వీరి మనసులో ఎంత మంచి చేయాలని ఉన్నా ఎంత మంచి చేసినా దానికి తగిన గుర్తింపు అనేది లభించకపోవడం, ఇలా వీరు చాలా కష్టాలను దాటుకొని చాలా అవమానాలను దాటుకొని ఆర్థిక స్థితిగతి పరిస్థితి బాగలేకపోయినా సరే అలా నెట్టుకు వచ్చినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇక అలాంటి స్టేజీ నుంచి కూడా ఈ సమయంలో కాస్త కుదుట పడిందని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఈ సమయంలో మంచి ఫలితాన్ని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. వీరికి ఉన్నటువంటి తెలివితేటలతో కూడా మరింత ఎక్కువగా ఎదిగే అవకాశం అయితే కనిపిస్తుంది. వీరికి తెలివి అనేది ఎక్కువగా ఉంటుంది. ఆలోచన విధానం కూడా అద్భుతంగా ఉంటుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు తప్పకుండా మంచి ఫలితాన్ని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే వీరు జీవితంలోని కూడా అనేక రకాల సమస్యల నుండి బయటపడి జీవిత రహస్యాలు కూడా ఎక్కువగా ఉన్నాయి.
ముఖ్యంగా వీరికి ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా విజయవంతమవుతాయి. అందులో కూడా పెద్దల అంగీకారంతో పెళ్లి జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అయితే వీరు వ్యాపారస్తులైతే గనక చాలా మంచి లాభదాయకమైనటువంటి వాతావరణము కనిపిస్తుంది. లాభాలు అధికంగా వచ్చే అవకాశం కూడా ధనుసు రాశి వారికి ఎక్కువగానే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. లాభాలు అధికంగా వస్తాయి. దానితో పాటు లాభాలే కాకుండా వీరు జీవితంలో కూడా అన్నిటిలో కూడా గెలుస్తారంటే మాట, మర్యాద ఇతరులు చూసి కూడా వీరి యొక్క మంచితనాన్ని గుర్తిస్తూ ఉంటారు. అంటే వీరు చాలా మంచి వ్యక్తులు, అలానే వీరు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నట్లయితే వ్యక్తులు అని కూడా పెద్దలు అంటూ ఉంటూ ఉంటారు. అలాంటి ఒక వ్యక్తిత్వాన్ని సంపాదించుకుంటూ ఉంటారు. దానితో పాటుగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారికి కలిసి వస్తుంది. ఆప్తుల నుండి బంధువుల సహాయం కూడా కొద్దిగా లభిస్తుంది. అలానే ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి పరిచయం కూడా అవుతారు. దానితో పాటుగా మీకు కొన్ని ముఖ్యమైనటువంటి పత్రాలు అందే అవకాశం కూడా కనిపిస్తుంది. దూర ప్రయాణాలు కూడా ఈ సమయంలో కలిసి వస్తాయని గుర్తుపెట్టుకోండి ధనుసు రాశి వారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా గోచారం చాలా అద్భుతంగా ఉంటుంది. గోచార ఫలితాలు కూడా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ విధంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరికి ఇదివరకు అంటే ఏదైనా పని చేస్తా అన్నా సరే, ఏదైనా ప్రారంభిస్తా అన్నా సరే, ఏదైనా వ్యాపారం మొదలు పెడదామన్నా సరే ఎవరైతే వద్దు అని అడ్డుకున్నారో కుటుంబ సభ్యులు, ఈ సమయంలో వారే మీకు పూర్తిగా కూడా మద్దతుగా నిలుస్తారు. మీరు ఏది చేసినా కూడా వారి సపోర్ట్ అధికంగా ఉంటుంది. దాంపత్య జీవితంలో ఉన్నటువంటి పేరు తొలగిపోయి దాంపత్య జీవితంలోని అన్యోన్యత ఎక్కువగా పెరుగుతుంది. అదేవిధంగా దాంపత్య జీవితం అనేది ఇంకాస్త బలపడుతుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇక మీ యొక్క వైఫ్ అంటే సపోర్ట్ కానీ, అలానే ఈ సమయంలో హస్బెండ్ సపోర్ట్ కానీ ఎక్కువగా ఉంటుంది. ఇక మీరు దేవాలయాలు కూడా సందర్శించే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీ మనసులో ఒక గట్టి కోరిక కూడా వస్తుంది. అంటే ఏంటి ఏ కోరిక వస్తుంది అంటే ఏదైనా ఒక మంచి వ్యాపారాన్ని మొదలుపెట్టి అందులోని పూర్తిగా సక్సెస్ కావాలని అనేటువంటి ఆలోచన వస్తుంది. అంటే ఏదైనా ఒకటి చేయాలి అనేటువంటి ఒక సంకల్పం అయితే ఆలోచన అనేది ఇప్పటి నుండి స్టార్ట్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరికి ఈ సమయంలో రియల్ ఎస్టేట్ రంగమే కాకుండా ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నటువంటి స్థాయిని మరికొంచెం పై స్థాయికి వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు.
ఉద్యోగం చేస్తున్న వ్యక్తులకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అలానే ఈ రాశి వారిని ఎవరు మరియు రహస్యంగా టార్గెట్ చేస్తున్నారు, ఎవరు వీరిని రహస్యంగా గమనిస్తూ ఉంటారు అంటే కనుక ఎవరైతే వీరి యొక్క శత్రువులు ఉన్నారో, ఎవరైతే వీరి యొక్క పతనం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే వీరు విజయం కాకుండా అపజయాన్ని చూస్తారు అని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వ్యక్తులు ఖచ్చితంగా వీరిని అంటే రహస్యంగా గమనిస్తూ ఉంటారు. వీరి పక్కనే ఉంటూ ఉంటారు. అలానే వీరితో పాటు బాగా ఉంటారు. ఎవరైనా చెప్పినా సరే మీ పక్కన ఉన్నవారు ఇలాంటి వారు అని చెప్పినా సరే నమ్మకూడనంత గొప్పగా నటిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఈ సమయంలో మీరు అయితే మీరు ఎదుగుతూ ఉంటే మీ ఎదుగుదలను వారు చూస్తూ అస్సలు కూడా అంటే చూస్తూ ఊరుకోలేరు. ఎప్పుడు కూడా మీ ఎదుగుదలను చూస్తూ ఉండలేరు వారు. ఎప్పుడైతే మీరు అపజయాన్ని చూస్తూ ఉంటారో, ఎప్పుడైతే మీరు అంటే మీ జీవితంలోని డబ్బుని సంపాదించకుండా ఎదుటి వారిని డబ్బు అప్పుగా అడుగుతూ అలానే సంతోషంగా లేకుండా కష్టాల్లో ఉంటే అప్పుడు ఖచ్చితంగా వారు సంతోషిస్తారని చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తులు మిమ్మల్ని రహస్యంగా గమనిస్తూ ఉన్నారు ఈ సమయంలో. అలాంటి వ్యక్తులను పొరపాటున కూడా నమ్మకూడదు. అంటే అలాంటి వ్యక్తులు అంటే ఆ వ్యక్తులు ఎవరో ఎలా తెలుస్తుందంటే కనుక మీరు ఖచ్చితంగా కూడా అలాంటి వ్యక్తులను గమనించుకోవాలి. ఎలా గమనించాలి అంటే కనుక మీరు అలాంటి అంటే మీరు మంచి చేస్తున్నప్పటికీ మిమ్మల్ని ఎంకరేజ్ చేయకుండా డిస్కరేజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి వ్యక్తులే అలాంటి వ్యక్తులు కనుక ఆ వ్యక్తులను కాస్త మీరు గమనిస్తూ కనిపెడుతూ ఉండాలి. లేదంటే మీరు చాలా నష్టపోతూ ఉంటారు. లేదంటే మీరు జీవితంలోని ఖచ్చితంగా చాలా నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. లేదా వారి దృష్టి అయినా తగిలి మీకు అనారోగ్య సమస్యలైనా వచ్చే అవకాశం వస్తున్నాయి కనుక అలాంటి వ్యక్తులకు దూరంగా ఉండండి. ఇక మిమ్మల్ని ఎప్పటికప్పుడు రహస్యంగా గమనిస్తూ ఉంటూ ఉంటారు. మీరు చేసేటువంటి ప్రతి పనిని కూడా వారు ప్రతి క్షణం కూడా గమనిస్తూనే ఉంటారు. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక తెలుసుకున్నారు కదా ధనుసు రాశి వారిని ఏ వ్యక్తులు రహస్యంగా గమనిస్తూ ఉన్నారనేది. కానీ ఈ రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు పూర్తిగా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి అన్నీ కూడా బాగున్నాయి, అన్ని విధాలు కూడా మేలు జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఎవరి విషయంలోనూ తలదూర్చకూడదు. ఎవరిని కూడా అనవసరంగా ఏమీ అనకూడదు. మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళండి. కొద్దిగా కష్టపడితే ఫలితం తప్పకుండా ఉంటుంది. కష్టపడండి, తప్పకుండా ప్రతిఫలం అయితే ఉంటుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే తప్పకుండా ఉంటుంది ధనుసు రాశి వారికి. ఇట్టే అలాగే ఉన్నత భావాన్ని కలిగి ఉండండి. మీ జీవితం పట్ల అలా బందుకున్న విజయాల పట్ల తన యొక్క పాత్ర చాలా కీలకమైనదన్నమాట. ఈ విషయాన్ని మీరు మర్చిపోకూడదు. అయితే ఈ రాశి వారికి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైన అంశం ఏమిటంటే కనుక మీ పైన నరదృష్టి ప్రభావం అనేది చాలా కనిపిస్తూ ఉంది. మీరు జీవితంలో ఎదుగుతా చూడలేక ఓర్వలేని వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది ఉన్నారు. అలా మాట తీరు అలాగే మీ పరిస్థితులు ఆవుకున్న కూడా చూసి ఓర్వ లేకుండా పోతున్నారు అనుకున్న వారు మీ పైన కొన్ని కుట్రపూరిత చర్యలను పాలు చేయడం అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీ గురించి 10 మందిలో మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి ఏదైనా అవకాశం ఎప్పుడైనా సరే దొరకకపోతుందని ఎదురు చూస్తున్నారు. ఇటువంటి అవకాశాన్ని వారికి ఇవ్వకండి. మంచి స్నేహితులు ఎంపిక చేసుకునే విషయంలో జాగ్రత్తగా చాలా అవసరం. ఇప్పుడు ఎవరిని పడితే వారిని స్నేహితులుగా ఉంచుకోవడం ద్వారా మీ పర్సనల్ విషయాలు వారితో చెప్పడం ద్వారా మీ జీవితంలో మరిన్ని సమస్యలు అయితే మీరు పొందుకుంటారు. కాబట్టి మీరు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో పూర్తి అవగాహన అయితే మీకు ఉండాలి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.